కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు నాగ మధు యాదవ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బీజేపీ దొంగ ఓట్లతోనే అధికారంలోకి వచ్చిందని, ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ పేద ప్రజల పొట్ట కొడుతోందని ఆరోపించారు. దేశాభివృద్ధి కేవలం కాంగ్రెస్ వల్లే సాధ్యమైందని గుర్తు చేసిన ఆయన ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోకుంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఎలక్షన్ గెలిచినా ప్రజల మెప్పుతో గెలుస్తున్నాము అని అనుకుంటున్నారు, కానీ అది ప్రజల మెప్పు కాదు, ఓట్ చోరీ ద్వారా, దొంగ ఓట్ల ద్వారా. పచ్చిగా నిజంగా నిక్కచ్చిగా చెప్పాలి అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు దొంగ గవర్నమెంటు అని చెప్పాలి. దొంగ ఓట్లతో ఏర్పడినటువంటి గవర్నమెంట్. ప్రజల ఆమోదం చేత గాని, ప్రజల యొక్క ఓటు చేత గాని, ప్రజల యొక్క మెప్పు చేత గాని ఏర్పడినటువంటి గవర్నమెంట్ కాదు అని నిజమైంది, నిరూపించబడింది. అది పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రారంభమైంది, మహారాష్ట్రలో జరిగింది, హర్యానాలో జరిగింది, బీహార్లో అత్యంత ఘోరంగా అదే వైఖరిని అవలంబించారు. ఎలక్షన్లు వచ్చే సమయానికి ఎస్ఐఆర్ అనేటువంటి ఒక పద్ధతిని తీసుకొని వస్తూ వాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి ఓట్లను చేర్చే ప్రయత్నం, వాళ్లకు వ్యతిరేకంగా ఉండేటువంటి ఓట్లను తీసివేసేటువంటి ప్రభుత్వం.
గ్రామీణ ఉపాధి హామీ పథకం దాని పేరు మార్పే కాకుండా దాని వెనుక కేంద్ర ప్రభుత్వం ఒక అనాలోచిత ధోరణితో వ్యవహరిస్తున్న తీరును కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మొత్తం ఖండిస్తున్నాయి. ఏదైతే